నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో దళిత జాతి అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఏపీ ఎంఆర్పీఎస్ ను ముందుకు తీసుకువెళ్తున్న ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు. ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు తన దళిత జాతి కోసం, వారు ఎదుగుదల కోసం ఎన్నో ఉద్యమాలు చేస్తూ తన జాతి బిడ్డలకు మీకు నేనున్నాను అనే ధైర్యాన్ని కలిగిస్తూ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ తన జాతి బిడ్డల జోలికి వస్తే సహించేదే లేదు అంటూ ఎక్కడా ఎవరికి తల వంచకుండా తనదైన శైలిలో ముందుకు దూసుకువెళ్తున్నారు. ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో తన దళిత జాతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మహోన్నతమైన వ్యక్తి పెద్దపల్లి శేఖర్ గారు. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ మాదిగల సమస్యలను తెలుసుకుంటూ వారితో మమేకమై వారి సమస్యలను పరిష్కరిస్తూ మాదిగ జాతి అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు దూసుకువెళ్తున్నారు. ఇందులో భాగంగానే రాజంపేట నియోజకవర్గం ఎస్ ఎర్రబల్లి గ్రామంలో పర్యటించి మాదిగల సమస్యలను తెలుసుకున్న ఏపీ ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం ఎర్రబల్లి గ్రామంలోని గ్రామస్తులు ఆహ్వానం మేరకు గ్రామంలో పర్యటించిన ఏపీ ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి ఆ గ్రామంలోని మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తులతో కలిసి నిర్వహించిన సమావేశంలో గ్రామంలోని మాదిగలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఏపీ ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా భూముల సమస్యలు ఉన్నాయని, చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారని, ఉద్యోగం లేక, సరైన ఉపాధి లేక నిరుద్యోగ సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. కడప జిల్లా కొండపురం మండలం బెడదూర గ్రామ ప్రజలు ఆహ్వానం మేరకు పెద్దమ్మ తల్లి జ్యోతి ఉత్సవానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం పెద్దమ్మ తల్లి జ్యోతి ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా కార్యాలయంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారిని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం వారి జిల్లాలోని, ముఖ్యంగా తిరుపతి జిల్లాలోని చిన్నగొట్టిగల్లు మండలం, చిత్తూరు జిల్లాలోని రోపిచర్ల మండలం, అన్నమయ్య జిల్లాలోని కేవీపల్లి మండలంలోని మాదిగలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దపల్లి శేఖర్ గారు వారితో మాట్లాడుతూ, మనమందరం కలిసికట్టుగా మన హక్కుల కోసం పోరాడాలని, ఎవరూ అధైర్యపడవలసిన అవసరం లేదని, మీ జిల్లాలోని మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలను అతి త్వరలో పరిష్కరించే దిశగా మనమందరం కలిసి జాతీయ అభ్యున్నతి కోసం రాబోయే మన భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మన జాతి కోసం అహర్నిశలు కష్టపడి పని చేయాలని ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తావనంపల్లి మండలం దిగువ మేధాలపల్లి గ్రామస్తులు భూ సమస్యలపై వారి ఆహ్వానం మేరకు దిగువ మేధాలపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు పర్యటించారు. ఈ సందర్భంగా వారి గ్రామంలోని భూ సమస్యపై చర్చించడం జరిగింది. గతంలో కొంతమంది అగ్రవర్ణాలకు చెందిన వారు మా భూములను కబ్జా చేసి అడ్డు వచ్చిన మాపై దాడి చేసి గాయపరచారని, మాకు న్యాయం చేయవలసిన రెవెన్యూ అధికారులు అగ్రవర్ణాల వారి ఒత్తిళ్లకు లోనై మాకు అన్యాయం చేస్తున్నారని బాధితులు వెంకటేష్, సురేంద్ర ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి వ్యక్తం చేశారు. ఇక చిత్తూరు మండలం ఏనుగుంటపల్లి మాదిగపల్లి గ్రామస్తుల భూ సమస్యపై వారి ఆహ్వానం మేరకు ఏనుగుంటపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు పర్యటించారు. గతంలో అమర్రాజ్ ఫ్యాక్టరీ వారు మా భూములను కబ్జా చేసి అడ్డు వచ్చిన మాపై దౌర్జన్యం చేసి రెవెన్యూ అధికారులను సైతం తారుమారు చేసి మా భూములను లాక్కున్నారని, మాకు న్యాయం చేయవలసిన రెవెన్యూ అధికారులు అమర్రాజ్ ఫ్యాక్టరీ వారి ఒత్తిళ్లకు లోనై మాకు అన్యాయం చేస్తున్నారని బాధితులు పురుషోత్తం గురు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం దళితులైన బాధితులతో పెద్దపల్లి శేఖర్ గారు మాట్లాడుతూ, మీ సమస్యను జిల్లా ఉన్నత అధికారులతో దృష్టికి తీసుకువెళ్లి మీ భూమిని కబ్జా చేసి మీపై దౌర్జన్యం చేసి మీ భూములను లాక్కున్న అమర్రాజ్ ఫ్యాక్టరీ వారిపై చర్యలు తీసుకొని మీకు న్యాయం జరిగే విధంగా చూస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. అనంతరం అమర్రాజ్ ఫ్యాక్టరీ వారు కబ్జా చేసిన దళితులైన మాదిగల భూమిని పరిశీలించారు. మాదిగల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా మాదిగలకు అన్యాయం జరిగినా వెంటనే స్పందిస్తూ మీకు నేనున్నాను అనే ధైర్యాన్ని, భరోసాన్ని వారికి కల్పిస్తూ మాదిగలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడికి వెళ్తూ వారికి అండగా నిలబడుతూ మాదిగ జాతి బిడ్డలకు రానున్న రోజుల్లో విద్యాపరంగా, ఆర్థికంగా, పారిశ్రామికవేత్తలుగా ఉన్నతమైన స్థానాలకు ఎదగాలనే ఒక ప్రధాన లక్ష్యంతో తన జాతి బిడ్డల కోసం ఏపీ ఎంఆర్పీఎస్లో అహర్నిశలు కష్టపడుతున్న మహోన్నతమైన వ్యక్తి ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు. అనుక్షణం పేదలకు, మాదిగ బిడ్డలకు నేను తోడుంటాను అంటూ భరోసానిస్తారు పెద్దపల్లి శేఖర్ గారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, ఆ జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.